పవిత్ర జయరాం గారు చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. 16 ఏళ్ళకే ఆవిడకి పెళ్ళి అయిపోయింది. అయితే 23 ఏళ్ల కల్లా ఆమెకు పిల్లలు పుట్టేశారు. అప్పటి నుంచి ఆవిడ తన భర్తతోనే చాలా ఎక్కువగా పాపం కష్టాలు పడి చివరాఖరికి తన భర్తని వదిలేసి ఇక తన జీవితం తను చూసుకోవడం ప్రారంభించింది. చిన్నగా తను కన్నడ సీరియల్స్లో నటిస్తూ ఉండేది. అలాగే ఎన్నో చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేది తన పొట్టకూటి కోసం. అయితే ఇక ఇప్పుడు త్రినయని సీరియల్ తర్వాత తనకి ఒక మంచి సెటిల్మెంట్ వచ్చింది. ఇక తన తల్లితో పాటుగా తన పిల్లల్ని కూడా తనే దగ్గరుండి చూసుకుంటూ వచ్చింది. అయితే త్రినయని సీరియల్లో నటిస్తున్న తిలోత్తమ, అదే మన పవిత్ర జయరాం గారికి చాలా అన్యాయం జరిగింది. ఎందుకనంటే ఆవిడ అకాల మరణం చెందారు. అయితే త్రినయని వల్ల అదే మన తిలోత్తమ గారి అమ్మ అంటే పవిత్ర జయరాం గారి అమ్మకి దెబ్బ మీద దెబ్బ. ఏంటి అంటే చాలా రీసెంట్గా మన తిలోత్తమ గారి అంటే పవిత్ర జయరాం గారి తండ్రి గారు చనిపోయారు. ఇంకా ఆ బాధ నుంచి ఆ కుటుంబం కోలుకోక మునిపే పవిత్ర జయరాం గారు కూడా చనిపోవడం నిజంగా ఆ కుటుంబానికి దెబ్బ మీద దెబ్బ, చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. అందుకని ఇప్పుడు వాళ్ళ అమ్మగారిని కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఒక పక్కన తన భర్త పోయినందుకే బాధపడాలా, ఇంకొక పక్కన తన కన్న బిడ్డ కన్న కూతురు చనిపోయినందుకు బాధపడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు ఆవిడ. దీనికి తోడు తన ఇద్దరు పిల్లల్ని కూడా ఆవిడ దగ్గరుండి చూసుకుంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.